ఈ అలయన్స్ ఉంది కదా, ఖచ్చితంగా జగన్ ఓడించగలరు అనుకున్నారు మీరు?
ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ చెప్తున్నాను. అక్కడ అక్కడ పోతే ఇప్పటికీ నేను అక్కడి నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, జగన్ గెలిచాడు అంటున్నారు.
ఓకే
ఎందుకంటే మైనారిటీ ఎవరైతే ఈయన సప్లై చేస్తున్నాడు కదా, వాళ్ళు వేసేది అది, వాళ్ళే జగన్ గెలిపిస్తారని ఒక టాక్.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు టాక్, మొన్నటి వరకు వేరు.
ఓకే
రోజు అంటే విత్ ఇన్ టూ మంత్స్లో మారిపోద్దేమో అని అనిపిస్తుంది. కానీ బట్ ఓవరాల్గా అలయన్స్ వస్తుంది. ఎందుకంటే మళ్ళీ అతను జైలుకి వెళ్తాడేమో, అన్ని కేసులు ఉన్నాయి కదా, ఇన్కమ్ లేదు, డబ్బులు
ఓకే ఈసారి ఓడిపోతే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అంటారు మీరు?
అది వేరు. ఆ కేసు ఎట్లా ఉన్నాయి కదా, మళ్ళీ గెలిస్తే కొంత పీరియడ్, ఇప్పటి వరకు పోస్ట్పోన్ చేశారు.
ఓకే ఓకే
మోడీ ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, అన్ని పాలిటిక్స్ అవన్నీ.
ఓకే
ఆ పాలిటిక్స్లో మనం ఏం అవుతుందో ఏం కదో తెలియదు.
Janasena టీడీపీ బీజేపీ అలయన్స్ వల్ల రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందంటారా?
జరగాలి, జరిగితేనే కదా మంచిది, లేకపోతే వేస్ట్.
చేస్తున్నాను.
జగన్ వేస్తే వీళ్ళు వేస్తే, ఒకవేళ వీళ్ళు కనుక చేయలేదనుకో ఆపర్చునిటీ ఇవ్వాలి, ఇస్తే పర్వాలేదు.
ఓకే, ఛాన్స్ అయితే అవకాశం ఇచ్చి చూడాలి.
కానీ మరి ఐదేండ్లు ఆపోజిషన్లో ఉన్నప్పుడు జగన్ గారు ఇవన్నీ అంటేనే కదా గెలిచాడు, వీళ్ళు కూడా అంటున్నారు.
ఓకే
మరి చూద్దాం ఎంతవరకు ఇది. ప్రజలకి ప్రజలను హింసించొద్దు, ప్రజలను చక్కగా చూసుకోవాలి.
ఓకే
వాళ్ళ కష్టం ఏం, అక్కడ ఇసుక లేదు, సిమెంట్ లేదు, కన్స్ట్రక్షన్ లేదు. మోడీ గవర్నమెంట్ వీళ్ళందరూ కలిసి మెజారిటీ వచ్చిందనుకో ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది ఈసారి. అలయన్స్ రావాలి, మరి లేకపోతే ఫండ్ లేదు, ఏం లేదు, అంతా ఇది.
ఒకవేళ మీరు అనుకునేటట్టు అలయన్స్ కాకుండా బై మళ్ళీ return why not seventy five one seventy five అనుకుని జగన్ వస్తే ఏం జరుగుతుంది?
జ ఇప్పుడు న్యాచురల్గా ప్రజలు వాళ్ళు వేసే ప్రజల తీర్పే ఇది.
ఓకే,
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ప్రజలు ఆ రోజు ఆ ఎలక్షన్స్ ఇప్పటి వరకు ఏమన్నా మారితే చెప్పలేం. కానీ వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయంటే చెయ్యాలి. మరి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చిందంటే అందరు కోరుకుంటున్నారు కదా. మరి ఎలా చేస్తాడంటే మళ్ళీ త్రీ క్యాపిటల్ అవి మళ్ళీ ఆ ఇష్యూ ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఓవరాల్గా అయితే అమరావతి మాత్రం ఆ ప్రజలకు చాలా సఫర్ అయ్యింది.
నాశనం అయిపోయారు.
నాశనమా నాశనం ఏముంది, మంచి భూములు ఇచ్చారు, కొడుకులు వాళ్ళందరూ సత్యనాశనం చేశారు.
మీరైతే అలయన్స్ రావాలి, వాళ్ళు బాగుపడాలని.
మనది మన కాన్సెప్ట్ ఏంటంటే, మీరు అన్నారు దాని మీద ఇది మాట్లాడుతూ అటు వెళ్ళాం. వన్ సెవెంటీ ఫైవ్ ఎవరన్నా కానీ భగవంతుడి దయ వల్ల మన ప్రజలు బాగుంటే చాలు, ఎవరన్నా కానీ. బట్ ఓవరాల్గా ఇప్పుడు మీరు వీళ్ళు చేస్తామంటున్నారు, అటు ఇటు చేంజ్ చేయొద్దు, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కోరి చేయకూడదు.
ఓకే,
ఒక కాన్స్టెంట్గా ఒక టూ టర్మ్స్ ఇవ్వాలి.
pawan kalyan వరకు ఒక్క క్రిమినల్ ఛార్జ్ షీట్ కానీ ఒక్క కేసు కూడా ఏమీ లేదండి. ఆయన అసలు నిజాయితీ పరుడు నాయకుడు అనుకోవచ్చు.
నాయకుడు అంటే ఇప్పుడు ఈ సినిమా యాక్టర్ కాబట్టి పబ్లిక్ బాగానే వస్తున్నారు. కానీ ఆయన చేసే ఎఫర్ట్స్, ఇప్పుడు ఆ రోజు ఓడిపోయాడు, మళ్ళీ నిలబడ్డాడు, చేస్తా అంటున్నాడు. చేస్తా అంటే నమ్మకము ఎట్లా, నువ్వు చేసే పనులు, నువ్వు సినిమా యాక్టర్గా నీ దగ్గర డబ్బు ఏదో సంథింగ్ ఉంది, చెయ్యాలని ముందుకు వచ్చావు. కానీ నీ సేవా కార్యక్రమం నువ్వు చెయ్యాలి, సమాజంలో మనుషులకు వాళ్ళకి హెల్ప్ఫుల్ ఉండాలి.
ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేశారని చెప్పి ఆయన ఫ్యాన్స్ డెబ్బై కోట్ల రూపాయలు చనిపోయిన రైతులందరికీ పనిచేయాలని చెప్పి చెప్తున్నారు.
అది సేవా కార్యక్రమం. అంటే ఇప్పుడు ఇంతమంది ఇన్ని కోట్ల ప్రజానికానికి నువ్వు ముప్పై కోట్లు అవి కాదు, ప్రజలకు సేవ అనేది ఏ విధంగా అనేది వాళ్ళకి నచ్చినట్టు చేయాలి. రైతుండు, ఎడ్యుకేషన్ ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంకా మిగతా వీళ్ళంతా చదువుకోవడానికి ఏమన్నా ఇదంతా సోర్స్ ఉండాలి. సోర్స్ అంటే నాకు రా అధికారం వస్తే నేను చేస్తా అంటున్నాడు.
అధికారం
అధికారం అధికారం అనేది ఎలా వస్తుంది? ప్రజల చేతి వాళ్ళు చేసే పనులు మంచి చక్కగా చేస్తే అవన్నీ ఆటోమేటిక్గా వేస్తారు, మనం అడగనవసరం లేదు. ఇప్పుడు ఎంత చక్కగా చేసుకుంటే ఎంత బాగుంటుంది, వాళ్ళకు కష్టమైంది. ఇప్పుడు ప్రతిదీ ప్రతిదీ తీసుకుంటే రైతులకు వరి, ఇప్పుడు అక్కడ ధాన్యం పండించారనుకో, అది సిమెంటు, ఇసుక, ఇవన్నీ అవైలబిలిటీ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే బిజినెస్ అంటే ఫ్లోటింగ్ రియల్ ఎస్టేట్ ఉంది, ఫార్మాసిటికల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్ని ఇవన్నీ వన్ బై వన్ చేసుకుంటూ పోతుంటేనే నీకు రెవెన్యూ జనరేషన్ అవుతుంది. రెవెన్యూ జనరేషన్ ఏంది అప్పుడే ఆ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది. నువ్వు ఎప్పుడైతే టేకప్ చేసావు డిఫరెంట్ డిఫరెంట్ అయ్యే వరకు సాగ్రిగేట్ అయిపోయింది, ఎక్కడిదక్కడ అయిపోయింది. ఇప్పుడు వైజాగ్ అన్నావు, విజయవాడ అన్నావు, కర్నూలు, ఎవరికి ఏది అర్థం కాలే, టర్మ్ పీరియడ్ అయిపోయింది. మొత్తం కంప్లీట్గా అసలు ఏ
ఈ వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారన్నారు ఫైనల్ విడివిడిగా.
చేసే వరకు అది అయింది కదా. అలా అలా ఉండకూడదు. కొన్ని ఉన్నాయి కాన్సెప్ట్ అతనిది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎడ్యుకేషన్ ఉంది, జగన్ యంగ్ ఎనర్జెటిక్ జెంటిల్మెన్, అక్కడ ఉన్నట్టు ఇక్కడ కాలే.
ఓకే,
బట్ ఐడియాస్ యంగ్ యూత్ కాబట్టి అతనికి ఉంది చెయ్యాలని. ఆ చెయ్యాలనేది ఎట్లొస్తుంది? నువ్వు చేసే విధానంలో మంచిగా చేసుకుంటూ పోతుంటేనే నీకు అనుభవంతో వస్తుంది. ఇప్పుడు ఇలా చంద్రబాబు నాయుడు అని ఎందుకంటున్నారు? ఆయన అలా చేసుకుంటూ పోయాడు కాబట్టి మంచి పేరు వచ్చింది. అఫ్కోర్స్ ఇప్పుడు ఎక్కడో అన్నీ మనం లెక్క పెట్టొద్దు. మనుషులు ఇప్పుడు వాళ్ళ అధికారం ఎప్పుడైతే చేతులకు వచ్చిందో వాళ్ళ ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ ఏ విధంగా చేయాలనేది ఒక ప్లాన్, అది ఎక్స్పీరియన్స్ తోటి వస్తుంది. ఏదో ఇరవై ముప్పై ఏళ్ళ కుర్రోడు వచ్చేసి మొత్తం కంప్లీట్గా జగన్ గారు చేయాలంటే ఎక్కడ ఆయనకు అధికారం వచ్చేసింది.
ఎక్స్పీరియన్స్తోనే పని అవుతారంటారు.
అనుభవం అనుభవం రావాలి. ఆ అనుభవంతో ఆటోమేటిక్గా పరిపాలించు.
ఫైనల్ ఫైనల్గా అయితే మీరైతే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వీళ్ళు వస్తారేమో అనుకుంటున్నా. అలయన్స్ అలయన్స్ వస్తాయి, హండ్రెడ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఈజీగా వస్తాయి ఖచ్చితంగా.
ఛాలెంజ్ ఎన్ని సీట్లు వస్తాయి? హండ్రెడ్ వన్ ట్వంటీ
వన్ సెవెంటీ ఫైవ్ రాకుండా హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్, ఎందుకంటే జగన్ ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాడు, పరిపాలిస్తున్నాడు. ఆయన చేసిన పనులు కొందరికి నచ్చుతాయి. ఒక ఫిఫ్టీ సీట్స్ ఆయనకు పోతాయి, ఫిఫ్టీ సిక్స్టీ వన్ థర్డ్ అనేది వీళ్ళకు అలయన్స్ రావచ్చు అంటున్నా.
ఓకే, ఖచ్చితంగా హండ్రెడ్ అయితే వస్తాయండి.
మొత్తం ఫుల్ మెజారిటీ రాదు, టఫ్ అది కూడా.